ఇక ఇలాంటి అబ్బాయిలకు గుణపాఠం నేర్పించాల్సిందే సుప్రీంకోర్టు. ఇక ముంబైలో గత ఏడాది చోటు చేసుకున్న హిట్ అండ్ రన్ కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తనకు బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ నిందితుడు మిహిర్ షా వేసిన పిటిషన్పై దర్యాప్తునకు నిరాకరించింది. ఇలాంటి అబ్బాయిలకు తగిన గుణపాఠం నేర్పించాల్సిందేనని వ్యాఖ్యానించింది. హిట్ అండ్ రన్ కేసులో బైకుపై వస్తున్న వారిని అతి వేగంగా తన కారుతో ఢీకొట్టడమే కాకుండా నిందితుడు అక్కడి నుంచి పారిపోయాడని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ఏజీ మసిహులతో కూడిన ధర్మాసనం పేర్కొంది. చేసిన నేరానికి గాను అతడు కొద్ది రోజుల పాటు జైల్లోనే ఉండాలని ఆదేశించింది. ఇక గత ఏడాది ముంబైలోని వర్లీ ప్రాంతంలో శివసేన నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా మద్యం మత్తులో బీఎండబ్ల్యూ కారును వేగంగా నడుపుతూ ముందుకెళ్తున్న స్కూటీని ఢీకొట్టాడు. దీంతో స్కూటీపై ఉన్న దంపతులు ఎగిరిపడ్డారు. వేగంగా వెళ్తున్న కారు మహిళపై నుంచి దూసుకెళ్లడంతో కావేరీ నక్వా అక్కడికక్కడే మరణించగా ఆమె భర్త గాయపడ్డారు. అయితే ప్రమాదం తర్వాత మిహిర్ ఘటనకు కొద్ది దూరంలో తన కారును వదిలేసి ఆటోలో అక్కడి నుంచి పరారయ్యాడు. అనంతరం పోలీసులు అతడిని అరెస్టు చేశారు. ఈ కేసులో బెయిల్ ఇవ్వాలని మిహిర్ ముంబై హైకోర్టులో పిటిషన్ వేయగా న్యాయస్థానం నిరాకరించింది. దీంతో అతడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు.